హలో ఆల్, ప్రెసెంట్ అయితే నేను Volaa Enterprises దగ్గర అయితే ఉన్నాను. దీని అడ్రస్ వచ్చేసరికి near carbon bus stand, A P I I C colony ఇది లొకేట్ అయి ఉంది. సో ఈ Volaa Enterprises యొక్క విశేషాలు ఏంటో మనం తెలుసుకుందాం పదండి. ప్రెసెంట్ ఉన్న జనరేషన్లో చాలా మంది మహిళలు ఇంట్లో ఖాళీగా కూర్చోవడం ఎందుకు, ఏదో ఒక చిన్న జాబ్ చేసుకుంటూ ఎంతో కొంత సంపాదించుకుందాం అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. సో పెద్దలు కూడా అంటూ ఉంటారు కదా, కష్టపడితే సాధ్యం కానిది ఏదీ లేదు అని చెప్పేసి. అలాంటి మహిళలకి Volaa Enterprises వాళ్ళైతే ఒక మంచి ఆపర్చునిటీ అయితే ఇచ్చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసరికి పెన్సిల్స్, ధూప్ స్టిక్స్, అదేవిధంగా క్యాంఫర్, వీటికి సంబంధించిన రా మెటీరియల్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్స్పోర్ట్ కూడా వీళ్ళే చేస్తున్నారు. So at the same time వీళ్ళు ఇంకో ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ business స్టార్ట్ చేయాలంటే దీని మీద ఒక నాలెడ్జ్ ఉండాలి. సో ఆ ఇన్స్ట్రుమెంట్ని ఎలా హ్యాండిల్ చేయాలి, వీటన్నిటి గురించి కూడా వీళ్ళు ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఇస్తూ ఉన్నారు. మేడం చెప్పండి, ఈ Volaa Enterprises ఎప్పుడు స్టార్ట్ చేశారు, అసలు స్టార్ట్ చేయాలన్న ఐడియా ఎలా వచ్చింది?
ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ కృష్ణవేణి, Volaa Enterprises team manager from Hyderabad. మన కంపెనీ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసాము. గవర్నమెంట్ రిజిస్టర్డ్ కంపెనీ. లీగాలిటీస్ చూస్తున్నారైతే M S M E, trade license, G S T and labour license. ఈ business అనేది ఎలాంటి వాళ్ళు చేసుకోవచ్చు? నిరుద్యోగులు, సెల్ఫ్ ఎంప్లాయీస్ అండ్ ఈ జనరేషన్లో గర్ల్స్ బయటికి వెళ్ళి చేసుకోవాలన్న చాలా ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ ముందుకు తీసుకొని వచ్చామన్నమాట. మన దగ్గర త్రీ హండ్రెడ్ ప్లస్ కస్టమర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు ఒక కంపెనీ ఒక మార్కెటింగ్ వెళ్ళి చేసుకోవాలంటే ఒకటికి పదిసార్లు వెరిఫికేషన్ చేసుకోవాలి. ఇది ఎలా ఉంది, లెగాలిటీస్ ఉన్నాయా లేవా. సో దానివల్ల మనకి ఎన్నో అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయన్నమాట. సో పర్టికులర్గా మా కంపెనీకి వచ్చి చేయాలని ఏం లేదు, there is no rule. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసుకోవాలంటే వెరిఫికేషన్ చేసుకోవాలి. మన దగ్గర వచ్చేసి five types of business: pencil, cotton, cotton వచ్చేసి two ticks, double tick, single tick, camphor, dhoop sticks and సాంబ్రాణి కప్స్.
సో వెల్వెట్ పెన్సిల్స్ ఎలా తయారు చేయాలో, ఆ ఎక్విప్మెంట్ ఎలా మాన్యువల్గా ఎలా మానిటర్ చేయాలో అన్నది మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు టీమ్ మేనేజర్ కృష్ణవేణి గారు. మ్యామ్ చెప్పండి, ఆ, ఒకేసారి మనం ఎన్ని ప్రిపేర్ చేయవచ్చు పెన్సిల్స్?
థర్టీ సెకండ్స్లో మనం ఫోర్ పెన్సిల్స్ రెడీ చేసుకోవచ్చు.
ఓకే, అండ్ ఎంత ప్రాఫిట్ ఉంటుంది? ఫోర్ ఎయిటీ పెన్సిల్స్ చేస్తే మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది?
Two eighty eight.
Two eighty eight two eighty eight అంటే వన్ అవర్కి three hundred, around three hundred. So అమ్మాయిలు, మహిళలు, నిరుద్యోగులు ఇంట్లో కూర్చొని వన్ అవర్కి మనం త్రీ హండ్రెడ్ ఎర్న్ చేస్తున్నామంటే రోజుకు ఒక త్రీ అవర్స్ వేసుకున్నా కూడా మన దగ్గర దగ్గర థౌజండ్ రూపీస్ వచ్చేస్తుంది. చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది మన మహిళలకి. మరి ఈ ఎక్విప్మెంట్ కాస్ట్ ఎంత మ్యామ్ మీ దగ్గర?
ఈ కాస్ట్ వచ్చేసి seventy five K, eighteen percent G S T and E M I option కూడా అవైలబుల్ ఉంది.
okay ఓకే, ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది అంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఒకేసారి కట్టుకోలేని వాళ్ళకు కూడా ఈఎంఐ ఆప్షన్ కూడా ఇచ్చారు ఇక్కడ ఈ ఎక్విప్మెంట్కి. మ్యామ్ ఈ ఎక్విప్మెంట్ గురించి చెప్పరా?
ఇది వచ్చేసి కాటన్ విక్స్ మిషన్ అనమాట.
ఓకే
ఇది double tick and this is single tick.
okay
ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, ఆన్ చేసుకోవాలి. ఈ బెల్ట్ అనేది ఇలా మూవ్ అవుతుంది.
ఓకే
మన దగ్గర వచ్చేసి ఇలా రోల్స్లో ఉంటాయి. ఈ రోల్స్ని మనం త్రీ ఇంచెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న థిన్ లేయర్గా ఇలా తీసుకోవాలి.
ఓకే,
ఇలా తీసుకున్నాక మనకి రిజల్ట్ అనేది ఇలా వస్తుందన్నమాట.
Okay ma'am, double take single take అన్నారు కదా, సో రెండిటికి డిఫరెన్స్ ఏంటి?
యా, టైం డిఫరెన్స్ అనమాట. అది వచ్చేసి కంటిన్యూగా సిక్స్ అవర్స్ రన్ చేసుకోవచ్చు, ఇది eight hours run చేసుకోవచ్చు.
టైమా? ఓకే, eight hours. ఒక వన్ కేజీకి ఎంత ఎర్న్ చేయవచ్చు మనం?
Three fifty rupees.
Three fifty rupees. E M I option కూడా ఉందా అండి?
Yeah, double take E M I option ఉంది.
ఓకే, మనం వన్ కేజీ ప్రిపేర్ చేసుకుంటే మనకి త్రీ సిక్స్టీ వరకు మనకి ప్రాఫిట్ వస్తుంది. సో ఇదండి, ఇక్కడ ఇలా ఈ రకంగా అయితే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. సో ఇంట్లో కూడా మనకి నాయిస్ లేకుండా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేయచ్చు ఒత్తులు. పూజ ప్రతి ఒక్కరింట్లో పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి ఒత్తులు చాలా ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేసుకొని పూజలు చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.